Mallapur F C I గోదాం రోడ్, డీప్ నాలా డ్రైన్. ఇది డీప్ నాలా. ఇది మల్లాపూర్ ఎఫ్సిఐ గోదాం రోడ్ ఐదవ డివిజన్ కింద వస్తుంది. డీప్ నాలాకి ఎటువంటి రక్షణ కవచం లేదు. మీరు చూస్తున్నారు కదా, అటు నుండి బండి రాగానే దీ ఈ ఈ యొక్క నాలాలోనే పడిపోతుంది. ఇది ఉన్న గిరిలేమో అది జాలి పడిపోయింది. ఎటువంటి ప్రమాద సూచికలు లేని డీప్ నాలా ఎఫ్సిఐ గోదాం రోడ్. ఇటు రైలు పట్టాలకి ఆనుకొని మర్రిగూడ నుండి దీ యొక్క నాలా అనేది వస్తున్నది. ఎటువంటి రక్షణ కవచం, ఎటువంటి ఫినిషింగ్ జాలి ఉన్నది కానీ అది పడిపోయింది. ఉన్నతాధికారులు ఇది చూసారో లేదో, ఇప్పటికైనా ఉన్నతాధికారులు దీన్ని దృష్టిలో పెట్టుకొని వెంటనే డీప్ నాలా డ్రైన్ డ్రైన్ ప్రమాద సూచికలను పెట్టాలని వాహనదారు వాహనదారులు స్థానికులు కోరుతున్నారు. చూడండి మీరు, డీప్ నాలా ఇది చూడండి. పాదచారులు కూడా వస్తున్నారు ఇప్పుడు. అటువైపు నుండి లారీ వస్తే ఇటువైపు వీళ్ళు ఏమో జరుగుతారు. ఈ లెఫ్ట్ వైపు జరిగితే వెంటనే డీప్ నాలాలో వెళ్ళిపోతారు. ప్రమాదం అంచున పాదచారుల ప్రయాణం. ఇప్పటికైనా ఉన్నతాధికారులు దీని మీద దృష్టిలో ఉంచుకొని ఈ డీప్ నాలా డ్రైనేజ్ డ్రైన్ అని డీప్ నాలా డ్రైన్ ప్రమాద సూచికలు ఈ జాలి పెట్టాలని స్థానికులు కోరుతున్నారు. Ilyas, H M news, F C I గోదాం రోడ్, మల్లాపూర్. ఇది ఐదవ డివిజన్ కింద వస్తుంది.